ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ వరదల వలన నష్టపోయిన జర్నలిస్టులకు చేయుత చైర్మన్ శ్రీనివాసరెడ్డి ఖమ్మం నగరంలో వరద ముంపుకు గురైన రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ పి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఎడతెరపీ లేకుండా కురుస్తున్నా వర్షాలకు సర్వం కోల్పోయి నిరాశ్రయులైన బాధితులకు అండగా ఉండి రాజీవ్ గృహకల్పలో ముప్పై రెండు బ్లాక్లకు పదమూడు రకాల నిత్యావసర సరుకులు సుమారు మూడు వందల యాభై మందికి అందించి దాతృత్వం చాటుకున్నారు ఎస్ఆర్ఆర్ చైర్మన్ శ్రీనివాస రెడ్డి మాట్లాడుతూ ఆహారం అందించడం కానీ అలాగే నిత్యావసర సరుకులు అందించడం కానీ జరుగుతుంది అందులో భాగంగా ఖమ్మంలో లోకల్ప నుంచి ఇక్కడ చాలా నష్టపోయింది మనం మాటల్లో చెప్పలేము అంత నష్టం జరిగింది వాళ్ళకు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా మీరు ఇంతకుముందు ఆహారం అందించడం జరిగింది ఇప్పుడు వచ్చేసి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది పదమూడు రకాల నిత్యావసర సరుకులు ఐదు కేజీల బియ్యం ఇలా షుగరు అలాగే కిలా ఆయిల్ ప్యాకెట్ కిలా చింత చింతపండు కిలో ఉప్పు ఆయిల్ సోపు ఒంటి సోపు వచ్చేసి బట్టల సోపు వాళ్ళకు పసుపు అలాగే మనకు కారం అలాగే పదమూడు రకాలు ఇట్లా లాగా తయారు చేసి చాపత్త అన్నీ అందించడం జరుగుతుంది వాళ్ళకు గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకు ఒక ఒక్కొక్క ఇంటికి నాకు తెలిసి ఫైవ్ లాక్స్ ఇచ్చిన తక్కువనే వాళ్ళకు గవర్నమెంట్ కూడా ఆదుకొని వాళ్ళకు న్యాయం చేయాలని మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి డిమాండ్ చేయడం జరిగింది हो अनि त्यो ल्याएको छ डाक्टर डाक्टर हामी दस्ताहरुको अनि यो कारण बढ्छ गर्छ जन्मो जीवन मानु एक किलो एकदै भन्दा ट्राफिक एतला